ఇది JANAM NEWS, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
A B M high school పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై మూడు విద్యా సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు సమ్మేళన కార్యక్రమం ఒంగోలు నందు నిర్వహించారు. పాఠశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొని తమ బాల్య జ్ఞాపకాలను స్మరించుకున్నారు. ముప్పై రెండేళ్ల తర్వాత బాల్య వాతావరణంలో పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం ఎంతో అనుభూతిని కలిగించిందని ఆనందం వ్యక్తం చేశారు. గురువులను గుర్తుపెట్టుకుని ఇటువంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని పాఠశాల ఉపాధ్యాయురాలు లక్ష్మీ సౌభాగ్యవతి విద్యుత్ లత అన్నారు. రానున్న రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి తొంభై మూడు బ్యాచ్ కు చెందిన విద్యార్థులు అందరం కలిసి సేవా కార్యక్రమాలు చేపడతామని పూర్వ విద్యార్థులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తోట రవినాయుడు, రాజేంద్ర ప్రసాద్, నాగరాజు, సంతోష్, జాన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లక్ష్మీ సౌభాగ్యవతి. నేను తెలుగు టీచర్ని. నేను ఎయిటీ సెవెన్ జూలై నుండి ఇక్కడ టీచర్గా, తెలుగు టీచర్గా చేస్తున్నాను. వీళ్ళందరూ నాకు స్టూడెంట్స్. అయితే పిల్లలందరూ నాకు చాలా ఇష్టమైన పిల్లలు, చాలా మంచి పిల్లలు. వాళ్ళు నన్ను బాగా గౌరవంగా వాళ్ళు కూడా చెప్పినట్టు విన్నారు. మంచి స్థితిలో దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. వాళ్ళు మమ్మల్ని వచ్చి ఆహ్వానించినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే గురువులను గుర్తుపెట్టుకోవడం చాలా అరుదైన విషయం. అయినా కూడా పిల్లలు ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని వాళ్ళు గౌరవించాలి అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చే గౌరవానికి వాళ్లకు మా నిండైన ఆశీర్వాదాలు ఇస్తున్నాం.
నేను కే విద్యుల్లత అండి. నేను బయాలజీ టీచర్ని. నేను నైంటీ నైన్టీన్ నైంటీ నుంచి ఇక్కడ ఉన్నా.
నేను అప్పుడే కొత్తగా వచ్చా. ఈ batch nineteen ninety two batch, tenth class batch చాలా మంచి బ్యాచ్. చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు మాతోటి. మంచి సంస్కారం కలిగిన పిల్లలు. మరి వీళ్ళు ఈ మధ్యకాలంలో మా దగ్గరకు వచ్చి, టీచర్ మేము ఇలా గెట్ టుగెదర్ జరుపుకోవాలనుకుంటున్నామని అడిగినప్పుడు నేను ఎంతో సంతోషపడ్డాను. మరి వీళ్ళందరినీ మా జీవితంలో ఒకసారిగా చూడటం అనేది జరగదు. మరి దేవుని కృపను బట్టి, అందరి మంచి మనసును బట్టి, బిడ్డల మనసును బట్టి మేమందరము ఈరోజు వాళ్ళతో కలిసి సంతోషించడానికి మరి చాలా సంతోషిస్తూ ఉన్నాను. వీళ్ళంతా ఈరోజు మంచి స్థితిలో ఉన్నారంటే మాకు గర్వకారణంగా ఉంది. మా దగ్గర చదువుకున్న బిడ్డలు మంచి స్థితిలో ఉండటం అనేది మాకు చాలా ఇష్టం. మరి ఇంకా వాళ్ళ కుటుంబాలతో మరి అభివృద్ధి చెందాలని, మరి పెళ్ళి కాని వాళ్ళు ఉంటే మంచిగా పెళ్లి చేసుకొని మరి సెటిల్ అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తూ ముగిస్తున్నాను.
మాది ninety two ninety three A B M school tenth class batch అండి. దాదాపు గత ఆరు సంవత్సరాల నుంచి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాం. మేమందరం కలుసుకోవాలి, చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ అందరి సహకారంతో చాలా చక్కగా కలుసుకున్నాం. అట్లానే మా టీచర్స్ యొక్క దీవెలు కూడా అందుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. చెప్పడానికి మాటలు రావట్లేదు మా వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుంటున్నాం. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా రాయం ప్రసాద్, నాగరాజు, సంతోష్ ఇలా ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మెయిన్ కారకులు వాళ్ళే కాబట్టి అందరి ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాము.
నా పేరు రాజేంద్ర ప్రసాద్ అండి. నేను తొంభై రెండు తొంభై మూడు బ్యాచ్లో ఇక్కడ పదో తరగతి కంప్లీట్ చేశాను. సో ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఇలాగ ఈ ఈ వాతావరణంలో అందరి మధ్యన మళ్ళీ ఫ్రెండ్స్ అందరి మధ్యన ఇలా జరుపుకోవడం, టీచర్లను ఇలా గౌరవించుకోగలగడం, మేమందరం ఇలా కలగడం, ఆ పాత జ్ఞాపకాలన్నీ మళ్ళీ ఒకసారి ఇలా గుర్తు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకీ మాకు ఇప్పుడు అడగగానే మాకు ఇంత సపోర్ట్ చేసి ఇంత హెల్ప్ చేసిన మా స్కూల్ యాజమాన్యం కానీ, మేము ఆహ్వానించగానే వచ్చిన మా టీచర్లకి, మేము పిలవగానే వచ్చిన మా తోటి లేడీ విద్యార్థులకి అందరికి కూడా చాలా thanks. చాలా హ్యాపీగా ఉంది. Thank you. అందరూ మేమందరం కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. ముప్పై రెండు సంవత్సరాల్లో అందరూ వేరే వేరే ప్లేసుల్లో, వేరే వేరే సిటీల్లో, వేరే వేరే వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో బాగా సెటిల్ అయినప్పటికీ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. మేమందరం ఇలాగే కలిసి ఉండాలని, మళ్ళీ చాలా సంవత్సరాలు ఇలాగా వేరే మరి మళ్ళీ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని, అందరం కలిసి ఏదన్నా సొసైటీ కోసం లేదా ఏదన్నా మన పరిసరాల కోసం లేదా స్కూల్ కోసం ఏదన్నా మంచి కార్యక్రమాలు చేయాలని కూడా అనుకుంటున్నాం. దానికి అందరూ కూడా సహకరిస్తారని కూడా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు సంతోష్ కుమార్. నేను ninety two ninety three batch. మా యొక్క స్నేహితులు స్నేహితులు కాదండి వీళ్ళు, నిజం చెప్పాలంటే my family, ఆత్మీయ కుటుంబం. ఇది అందరూ మేము ఇక్కడ ఈ ఫ్యామిలీ ఒకటి అవ్వడానికి మా కృషి ఒక ఫైవ్ ఇయర్స్ కృషి అండి ఇది. ముగ్గురమే మాట్లాడుతూ ఉండేవాళ్ళము. మా యొక్క గ్రూపులో మాకు ఒకే ఒక ఆడపిల్ల ఉందని చెప్పి మేము చాలా బాధపడుతుండేవాళ్ళం. మా పిల్లలకి ఏమన్నామంటే, మాకున్న ఒకే మీ అందరికీ ఒకే ఒక మేనత్ ఉండేది అంటే ఇట్లా ఇప్పుడు ఇప్పుడు నలుగురు అయ్యారు, ఒకళ్ళు కాదు, దేవుని దయ వల్ల. ఇక్కడ రండమ్మా, ఇప్పుడు నలుగురు అయ్యారు, ఇంకా చాలామంది ఉన్నారు మా కుటుంబంలోకి జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు. అలాగనే ఇప్పుడు మా మా టీచర్లు వారి ఆశీర్వాదంతో మేమందరం మా యొక్క కుటుంబాలతో చాలా హ్యాపీగా ఉన్నాము.